Hi, welcome to Pavani Vlogs. Hi, నేను ఈరోజు మా పొలంలో మామిడి మొక్కలకి ఎరువులు కావాలని చెప్పేసి వచ్చానన్నమాట. నేను రాజమండ్రిలోని హుకుంపేట దగ్గర ఉన్న గ్రీన్ ల్యాండ్ ఆర్గానిక్స్కి వచ్చాను. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఘనజీవామృతం, పంచగవ్య, వేపపిండి ఇవన్నీ కూడా మనకి ఆర్గానిక్గా తయారు చేసిన ఎరువులన్నీ కూడా అమ్ముతూ ఉంటారనమాట. నేను ఫస్ట్ నుంచి కూడా మా మొక్కలకి ఎప్పుడు కూడా ఆర్గానిక్గానే పెంచుతున్నాము. అయితే వేప నూనె కొడతాము, లేదంటే కనుక నార్మల్గా ఆవు గత్తం వేస్తామన్నమాట. అంతేగాని ఇప్పటిదాకా కెమికల్స్ అయితే యూజ్ చేయలేదు, చెయ్యం కూడా. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మనకు ఆ లారీ చూస్తున్నారు కదా, ఆ లారీతో బయట నుంచి అంటే వేరే నాటు ఆవుల దగ్గర నుంచి వచ్చే పేడ ద్వారా మనకి ఈ పంచగవ్య అది తయారు చేస్తారనమాట. సో వాళ్ళు అడిగాము, అడిగితే నాటు ఆవుల నుంచి కొంటామండి, నాటు ఆవుల పేడ నుంచి తయారు చేసిన పంచగవ్య ఇది అని చెప్పేసి చెప్పారనమాట. ఘనజీవామృతం అని చెప్పారనమాట. సో ఈరోజు దాకా నేను అన్ని ఆర్గానిక్సే వాడుతూ ఉన్నాను. అలాగే ఇకపై కూడా మనం ఆర్గానిక్గా అంటే మొక్కకి మనం హెల్తీగా ఉండాలంటే ఫస్ట్ మనం తినే ఫుడ్ హెల్తీగా ఉండాలి. ఫుడ్ హెల్తీ ఉండాలంటే ఫస్ట్ మొక్క హెల్తీగా ఉండాలి. సో అందుకని చెప్పేసి నేను మొక్కలకి హెల్తీగా ఉండాలంటే ఆర్గానిక్గా పెంచితేనే మనం అది మంచిగా ఉంటుంది అని చెప్పేసి నేను వీళ్ళ దగ్గర ఎరువులు కొనడానికి వెళ్ళామన్నమాట. ఇక్కడ వీళ్ళ దగ్గర మనకి పంచగవ్య, ఘనజీవామృతం, నీమ్ ఆయిల్, వేపపిండి అన్నీ దొరుకుతున్నాయి. చూస్తున్నారు కదా, ఆ బ్యాగ్స్ ఏంటంటే ఘనజీవామృతం అనమాట. ఘనజీవామృతాన్ని వాళ్ళు అలా 50 kg బ్యాగ్స్లోను 25 kg బ్యాగ్సెస్లోను ప్యాక్ చేసి పంపిస్తారనమాట. ఇప్పుడు అక్కడ ఉన్న బ్యాగ్స్ అన్నీ కూడా కడియం వెళ్తున్నాయని చెప్పారు. కడియంలో మొక్కలకి వాళ్ళు ఇవే వేసి పెంచుతారు, అందుకని చెప్పి మేము కడియం పంపిస్తున్నామని చెప్పారు. కడియమే కాదు, మొత్తం రాజమండ్రి చుట్టుపక్కల ఏరియాలన్నింటికీ కూడా ఈ పంచగవ్య ఇవన్నీ పంపిస్తున్నాము, ఈ మాన్యూర్స్ అన్నీ కూడా పంపిస్తున్నామని చెప్పారనమాట. వీళ్ళ దగ్గర ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంది. వీళ్ళు మనకి కావాలి అంటే బల్క్గా కావాలి అంటే కనుక వాళ్ళు మనకి ఎన్ని బ్యాగ్స్ కావాలి చెప్తే ట్రాన్స్పోర్ట్ వేస్తామని చెప్పారు.
అదే ఇది బ్యాగ్లో వేశారు కదా.
ఇవి 50 kg bags అనమాట. 25 kg bags కూడా ఉన్నాయి.
40.
వీళ్ళకి ఆవులు కూడా ఉన్నాయన్నమాట. వీళ్ళ దగ్గర మొత్తం 70 ఆవులు ఉన్నాయట. 70 ఆవుల నుంచి వచ్చే కౌ మెన్యూర్ అయితే ఏంటి, అలాగే యూరిన్ అవన్నీ కూడా తీసి వాళ్ళు మనకి పంచగవ్య అలాగే ఈ ఘనజీవామృతం ఇవి తయారు చేస్తామని చెప్పారు.
ఈ మిషన్ చూస్తున్నారు కదా, ఆ మిషన్ ఏంటంటే మనకి బయట ఆవుల నుంచి తెప్పించిన మాన్యూర్ అంటే ఆవు పేడ అది కూడా ఇందులో ఈ మిషన్లో వాళ్ళు ఫిల్టర్ చేస్తారనమాట. ఫిల్టర్ చేసేసి మనకి పౌడర్ అలాగా అంటే ఘనజీవామృతం తయారు చేసి మనకి బ్యాగ్స్లో ప్యాకింగ్ అది చేసి పంపిస్తారనమాట. సో ఈ విధంగా ఘనజీవామృతం తయారవుతుంది అని చెప్పారు. వాళ్ళ దగ్గర 70 ఆవులు ఉన్నాయి. అవి కాకుండా ఇంకా బయట ఆవులు కూడా లారీలతో కొంటారట. లారీ కొని దాని నుంచి కూడా మేము అంటే ఎక్కడా కూడా వీళ్ళు ఎవరికి ప్రొడక్షన్ ఆగకుండా చేస్తామని చెప్పేసి చెప్పారు. నెక్స్ట్ పంచగవ్య కూడా వీళ్ళే తయారు చేస్తున్నారనమాట. పంచగవ్య ఇది లిక్విడ్ ఫామ్ అనమాట. ఇది లిక్విడ్ ఏంటంటే మనకి రోజు డైలీ మార్నింగ్ నైట్ కూడా కలుపుతామని చెప్పారు. ఇది ఆవు మూత్రం, మళ్ళీ ఆవు పేడ, అలాగే బెల్లం, ఇంకా అలా కొన్ని రకాల ఇంగ్రీడియంట్స్ వేసి చేస్తామని చెప్పారు. మనకి 20 litres, 15 litres, 10 litres, 5 litres అలా అమ్ముతారనమాట. అక్కడ బ్లూవి చూసారు కదా, వాటిల్లో పోసి అమ్ముతారనమాట. మనకి అలాగా ప్యాకింగ్ అది కూడా చేసేసి ఇస్తారు. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళ దగ్గర నీమ్ పౌడర్ కూడా దొరుకుతుంది. అలాగే పాటింగ్ మిక్స్ అంటే డైరెక్ట్గా మనం టెర్రస్ గార్డెన్లో యూజ్ చేసుకునే పాటింగ్ మిక్స్ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతుంది అనమాట. పాటింగ్ మిక్స్ అనేది టెర్రస్ గార్డెన్కి చాలా బాగా యూజ్ అవుతుంది. పాటింగ్ మిక్స్ కలుపుకోవడం రాని వాళ్ళు, టైం లేని వాళ్ళకి ఇక్కడ నుంచి తీసుకెళ్ళచ్చు అనమాట. అది కూడా మేము ఆర్గానిక్గానే చేస్తామని చెప్పేసి చెప్పారు. కోకోపీట్, వర్మి కంపోస్టు, శాండ్ అలా వేసి కలుపుతామని చెప్పారనమాట. ఇదైతే నార్మల్గా మనకి అన్ని మొక్కలకి యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ ఫ్రూట్సే కాదు, మామిడి మొక్కలే కాదు, మొత్తం అన్ని రకాల మొక్కలకి వేసుకున్నా కూడా ఫస్ట్ నుంచి బలం అది ఏర్పడుతుంది. మొక్క మొదలులో అంటే వేరు స్ట్రాంగ్గా ఉండి ఎదిగే చిన్నప్పటి నుంచి ఎదుగుతున్నప్పుడే మొక్క ఆర్గానిక్గా ఎదిగి మంచిగా ఉంటే కనుక రానున్న రోజుల్లో ఫ్రూట్స్ అవి కూడా మంచిగా వస్తాయని చెప్పారనమాట. ఇంకా నెక్స్ట్ వీళ్ళు ఆవు నెయ్యి కూడా అమ్ముతున్నారట. సో ఆవు నెయ్యి వచ్చి వీళ్ళ దగ్గర కేజీ 4000 చెప్పారు. ఆవు నెయ్యి అంటే ఆవు పాల నుంచి చాలా కష్టం అండి, లెంగ్తీ ప్రాసెస్ అది. సో అందుకని చెప్పేసి మేము కేజీ నెయ్యి వచ్చి మీకు 4000కు అమ్ముతున్నామని చెప్పారనమాట. వీళ్ళ దగ్గర మనకి ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంది. ఈ రాజమండ్రి నుంచి చుట్టుపక్కల మొత్తం కడియం అలా చుట్టుపక్కల వరకు కూడా అందరికీ ట్రాన్స్పోర్ట్ పంపిస్తామని చెప్పారు. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది, నవతా కూడా వేస్తామని చెప్పారు. సో ఎవరైనా దూరంగా ఉండి మాకు ఆర్గానిక్స్వి కావాలి పంచగవ్య అవి అంటే మనం ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. నెంబర్ డిస్ప్లే చేస్తాను. ఇవి 25 kg bags అనమాట పంచగవ్య అవి.
సారీ పంచగవ్య కాదు, ఘనజీవామృతం 25 kgs bags అనమాట. అవి ఆ 25 kgsలో దొరుకుతుంది, 50 kgsలో కూడా దొరుకుతుంది. మీకు నెంబర్ డిస్ప్లే అవుతుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు ఎంత ల్యాండ్ ఉంది, మీకు ఎంత ఏ ల్యాండ్, మీకున్న ల్యాండ్లో మొక్కలకి ఎంతెంత యూజ్ చేయాలి కూడా వాళ్ళు సజెషన్ ఇస్తారనమాట. డిస్ప్లే మీ నెంబర్ కనబడుతుంది కదా, దానికి కాల్ చేయండి మీకు అవసరమైన వాళ్ళు. సో ఇది ఇవాళ వీడియో. Thank you.